శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి శ్రీలక్ష్మీకుండ సంబోధ దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ సదుర్భాగు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంగజోజ్వల మనోరువేష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మంజత్ బ్రహ్మాండ మండల సంబక శోక పున్నాగ సౌగంధిక సత్యస గురువిందమణి శ్రేణి కనకోటీర మండిత అష్టమి చంద్ర విప్రాజ దళితస్థల శోభిత ముఖచంద్ర కలకాప మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గ్రహతోరణ శిల్లిక వక్రలక్ష్మీ పరివాక సలన్మీనాబలోచన నవసంభగ పుష్పాభ నాసాదండ విరాజిత తారాగాంధి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాడంగైవలీభూత దమనోడుప మండల పద్మరాగ శిలాదర్శ పరిపాపి కపోలభుః నవవిక్రమ బింబ శ్రీ నయకారి రతనసదా శుద్ధ విద్యాంకురాగార ద్విజభంగి ద్విజోజ్వల కర్పూర వీడికామోద సమాకర్షితి గంధర విషసల్లాప మాధుర్య వినిపచ్చ జగచ్చవి మందస్మిత ప్రభాపూర మంజత్కామే సమానస అనాడిత చాతుర్స్య శివుగతి విరాజిత కామేశ భక్త మాంగళ్య శుక్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్న కిరీటేయ సింధాగ లోలా ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రవిమలసరణి నాభ్యాల బాల రోమాలి లతా బల కుశత్వయి లక్ష్య రోమ లతాచార సమున్నేయ మధ్యమ శనపారదాత్య పట్టబంధ వడిత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్రపాసోత్తరీధరి రత్న కింకిణికారంగ్య రచనాదామ భూషిత కామేశ జాత సౌభాగ్య మార్గబోరుద్యాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిషిప్త స్మరదూణాపజంగిక కూడగుల్ప పూర్వమిశ్ర జయ విష్ణు ప్రపదాన్విత నగదీవి సంజన నమంజన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవదిగి సర్వారుణ నవత్యాంగి సర్వాభరణ పూజిత శివకామేశ్వరాంగస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ పంచప్రమాసన మహాపద్మాడవి సమస్త కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షి గణసంగాద స్తూయమానాత్మ వైభవ పండాసురవదోయుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరి సమారూఢ సింధూర సేవిత అశ్వారూఢ కోటి కోటి చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత చక్రరథారూఢ మంత్రిణి పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త భగ్ని ప్రాకార మధ్య పండసైన్యవదోయుక్త శక్తి విక్రమ పక్షిత నిత్య పరాక్రమలోభ నిరీక్షణ సంశుక పండపుత్ర వదోయుక్త బాలా విక్రమనందిత మంత్రిణి అంబా విరచిత విషంగవదోషిత విశుక్ర వారాహి వీరనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రకర్షిత పండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రవర్షిణి కరాంగుళి నవోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దక్తాసుర సైనిక కామేశ్వరాచర నిరక్త శూన్యక బ్రహ్మవేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ హరనేత్రాగ్ని సందక్త కామ సంజీవనౌషధి శ్రీమత్పాపురైక స్వరూప ముఖ పంకజ కండాద కడిపర్యంత మధ్యకూడ స్వరూపిణి శక్తి కోడై కదాపన్న కట్కలోపాకారిణి మూల మంత్రాత్మిక మూల కులత్రయ కళేబర కులామృత రసికా కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధార నిలయ బ్రహ్మగ్రంథి వేదిని మణిపూరాంతరిత విష్ణుగ్రంథి వేదిని ఆజ్ఞా చక్రాంతరాలత రుద్రగ్రంథి వేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి కళిలతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతందు ధనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య గుడారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తి వశ్య భయావహ సాంబవి శారదారాధ్య సర్వాణి సర్వదాయిని శాంకరి శ్రీకరి సాత్వి శరత్చంద్ర నివానన సాధోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళా శాంత నిష్కామ నిర్ప్రప్లభ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాకార మదని నిర్మలా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాగంధ్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోపనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమదిని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్థూల నీలశివర నిరాభయ నిరంజయ దుర్లభ దుర్గమా దుర్గా దుర్గగంధ్రి సుఖప్రద దుష్టదూర దురాసార సమని దోషవర్తిత సర్వజ్ఞ శాంత కరుణ సమానాదివర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మణి మాగేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాసద్ధిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ఆరాధ్య చతుషష్టి కళామయి మహాసరస్వతి కోడి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యక చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర సరాసర జగన్నాథ సకల రాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రయాణాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయి పరమానంద విజ్ఞాన గణరూపిణి ధ్యానాధ్యాత్మధేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి సుగంధి దజితాత్మిక శుద్ధ ప్రజ్ఞాత్మిక దుర్యా సర్వావస్థ వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి వృత్తరూప త్రిలోకానగరీశ్వరి సదాశివ అనుగ్రహ పంచకృత్య పారాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రభా ఆభరణ వీరజనని వర్ణాశ్రమ విదాయిని నిజారూప నిగమా పుణ్యా పుణ్య ఫలప్రద శ్రీ సీమంత సింధూరి కృతపాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట భౌతిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా నాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణి నాదరూప నామరూప వివర్జిత శ్రీకాళి శ్రీమతి కృత్యా గేయోపాదేయవర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజని రమణీ రస్య రణకింగిణి మేఖల రమా రాగేందువదన రతి రూపా రతి ప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రామలలంబడ కావ్య కామకళా రూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి గంధ కరుణాకర సాగర కళావతి కళాలాభ కాంత కాదంబరి ప్రియ వరద వామనయన వారుణి మధువిహ్వల విశ్వాదిక వేద విద్యా వింధ్యాసన నివాసిని విధాత్రి వేదజనని విష్ణుమాయా విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేక్షి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృత్తి వినిముక్త క్షేత్రబాల సమర్చిత విజయ విమలా వంద్య వందానుజన వత్సల వాక్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచిని సంవృత శేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సందగ్ధ సమాగ్రాహ సంద్రిక తరుణి తాపసారాధ్య ధనుమత్య దమోపక స్థితి సత్పద స్వరూపిణి స్వాత్మానంద విభూత బ్రహ్మజ్ఞాన సంతతి పరా ప్రత్యక్ష రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తమానస సంస్థిత కామేశ్వర ప్రాణాడి కృతజ్ఞ కామపూజిత శృంగార సంపూర్ణ జయ జాలంధరసిత ఓట్యాన పీడ నిలయ బిందు మండలవాసిని రఘోయాగ క్రమారాధ్య రహస్య దర్పిత సత్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాట్పుణ్య పరిపూరిత నిత్యక్లీన నిర్భమా నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ కుముదాహ్లాద కౌముది భక్తరాట తమో వేద భానుమద్భాను సందది శివదూరి శివరాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపరా శిష్టేశ శిష్టబుద్ధిద అప్రమేయ స్వప్రకాశ మనోవాసామకోచర చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాధి సంధ్యా ద్విజవృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిశ్చీమ మహిమ నిత్య యౌవన మదశాలిని మదగోచ రక్తాక్షి మదపాడల కంఠభుః కందన ప్రవేశికాంగి సాంబేయ కుసుమప్రియ కుశల కోమలాకార గురుకుల కులేశ్వరి కులగుండాలయ కౌళమార్గ తత్పర సేవిత కుమార గణనాదాంబ దృష్టి పుష్టి మదిస్థితి శాంతి స్వస్తిమతి గాంధీ నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాదా మలయాచలవాసిని సుముఖి నళిని శుభ్రు శోభనా సుమనాయిక కాలకంఠి కాంతిమతి శోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాలా యశస్విని విశుద్ధి చక్రనిలయ రక్తవర్ణా త్రిలోచన ఖట్వాంగాది ప్రకరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియా తుష్ట పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సమృద్ధ రాగిణీశ్వరి అనహాబ్జ నిలయ శ్యామా పావదనద్వయ సంశక్రోహార్చమాలాది కరాది సంస్థిత కాలరాత్య శుద్ధోదన ప్రియ మహావీరేంద్ర వరద రాగిణి అంబాస్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనద్రయ సంయుత వజ్రాదికాయుధో వేద డామర్యాది విరావృత రక్తవర్ణ మాంసనిష్ట కూడాన్న ప్రీతమానస సమస్త భక్త శుభద రాగిణి అంబాస్వరూపిణి స్వాధిష్టాన మధుగత చతుర్భక్త మనోహర శూలాత్యాయుధ సంపన్న వీరవర్ణాధిగర్భిత మేధోనిష్ట మధుక్రీడా పంచన్యాది సమన్విత సత్యన్న సత్యహృదయ కాకిని రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాసి సంస్థిత అంకుశాది ప్రకరణ వరదాది నిషేవిత ముక్తౌదన సప్తసిక్త సాగిని అంబాస్వరూపిణి ఆజ్ఞా చక్రాబ్జనిలయ శుక్లవర్ణ షడానన పంచ సంస్థాన సర్వది ముఖ్య శక్తి సమన్విత హరిద్రా నైకరసిక కాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణ శోభిత సర్వాయుధ సక్రియ సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రీతిరిక్త యాగిని అంబాస్వరూపిణి స్వాహా స్వధామతిర్మేధా స్మృతినుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజార్చిత బంధమోచని పర్పరాలక విమర్శ రూపిణి విద్యా వేదాది జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమని సర్వమృతి నివారిణి అగ్రగణ్యా చింద్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాలకంత్రి కమలార్చ నిషేవిత తాంబూల పూర్ణముఖి తాళిని కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్యకృత భక్తనేదిని ఐంద్రిణి గణేశ్వరి ఐర్యాది వాసనా.
మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగణరూపిణి మాత్మి మానస మాతా మాతృకా వర్ణరూపిణి మహా కైలాస నిలయ మృణానందోలద మహనీయ దయామూర్తి మహా సామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశ శ్రీ విద్యా త్రికోణ కామకోటిక కటాక్ష కింకరీ పూజ కమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభ బాలసేంద్ర ప్రభ హృదయస్థ రవిప్రజ్ఞ త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని తరాందోళిత దీర్ఘాక్షి తరకాసోనకులి గురుమూర్తి గుణనిధి గోమాతా గుహజన్మభూ దేవేశి దండని రూపిణి ముఖ్య రాగాంధ్య తిరిమండల పూజిత కళాత్మిక కళానాథ కావ్యలాభ వినోదిని ససామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమా భావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ శ్రీకాళి కేవలా గుహ్య కైవల్య పదదాయిని త్రిపురా త్రికంఠ త్రిమూర్తి సర్వేశ్వరి త్రియక్షరి విజగంధాఢ్య సింధూర తిలకాంజిత ఉమా శైలేంద్రతనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి జ్ఞానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రాశీల లీలా కృత బ్రహ్మాండ మండల అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేదవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదసద్రూపధారిణి అష్టమూర్తి రజాతీర్తి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్వైత దైవవర్జిత అన్నదా వసుధా వృంద బ్రహ్మాత్మైక్య స్వరూపిణి ప్రగతి బ్రాహ్మణి బ్రాహ్మి బ్రహ్మానంద బలిప్రియ పాశారూప ప్రకర్షేణ భావా భావవివర్జిత సుఖారాధ్య సుభగతి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజవల్లభ రాజకృప రాజపీఠ నివేశిత నిజాశ్రియ రాజలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంత సాగర మేఘల దీక్షిత దైత్య సమణి సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులాధీన మహారాధ్య మాయా మధుమధీమతి కనాంబ గుహ్యరాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కల ఆనంద కలిగా ప్రేమరూప ప్రియంకరి నామ పారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి నిత్య జగదీశాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియ లయగరి లంచారంభాది వందిత భవదా వసుధా వృష్టి పాపారణ్య దవానల సౌభాగ్య దూలవాదూల జగత్కాంతర విప్రభ వాక్యాబ్ది చంద్రికా భక్త సిద్ధకేకి గణాగణ లోకపర్వత తంబోళి మృదుదార మురారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అవర్ణ చండికా చండముండాసుర నిషూదిని శరాశరాత్మిక సర్వలోకేశ్వరి విశ్వధారిణి త్రివర్గదా త్రిసుభగా త్ర్యంబకా త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా స్వచ్ఛ జపా పుష్పనిమాకృతి ఓజోవతి ద్విధర యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలీ కుసుమప్రియ మగధి మేరునిలయ మందార కుసుమప్రియ విరాటాఖ్య విరాట్ రూపా విరజా విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి రాజులు త్రిపురేశ్వరి జగత్సేన నిష్క్రైపుణ్య పరాపర సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కవర్దిని కళామాల కామదు కామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవతిని పుష్ట పురాతన పూజ్య పుష్కర పుష్కరేషణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాసహస్త పాసకంద్రి పరమేంద్ర వివేదిని మూర్త మూర్త నిత్యకృత మునిమానసహంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా బుధాక్షిత ప్రసవిత్రి ప్రసన్నాఖ్య ప్రతిష్ఠా ప్రాణాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠరూపిణి విష్ణుకళా విన్యాస వీరమాదా వ్యక్రశు ముకుంద ముక్తినిలయ మూల విగ్రహ రూపిణి పావంచ భవరోగణి భవచక్ర ప్రవర్తిని చంద్రసార శాస్త్రసార మంత్రసార కలోదరి ఉదార కీర్తి ఉత్తమ వైభవావరణ రూపిణి జన్మ మృత్యు జరా సత్య జన విశ్రాంతిదాయిని సర్వోపనిష శాంతిని కళాత్మిక గంభీర కరణాంధస్థ కర్పిత కాణలోలుప కల్పన రహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కణకణ కళారంగ లీలా విగ్రహధారిణి అజాత వినిర్ముక్త ముక్త క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రి త్రివర్ణయ త్రిసా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మా రామ సుధాశ్రుతి సంసార భంగ నిర్మగ్న సముత్తర పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వప్రాణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోని యోనిలయ కులస్థా కులరూపిణి వీరగోష్ఠి ప్రియ వీర నైష్కర్మ్యానాదరూపిణి విజ్ఞాన కలనా కళ్యా విదగ్ధ వైదవాసన తత్వాధిక తత్వమయీ తత్వమర్థ స్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని సవ్య సవ్య మార్గ సర్వభక్తినివారణి స్వస్థ స్వభావవదరా ధీరా ధీర సమర్చిత చైతన్యాఖ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిల సదానుష్ట ధరుణాదిత్య పాడల దక్షిణ దక్షిణారాధ్య ధరస్మేర ముఖాంబుజ కౌళిని కేవలారాధ్య కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియ సుధిపతి శృతి సముద్ర వైభవ మనస్విని మానవలి మహేశి మంగళాకృతి విశ్వమాత జగదాత్రి విశాలాక్షి విరాగిని ప్రగల్భ పరమోదార పరమోదా మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత పంచాది సాయిని పంచమి పంచభూతేశి పంచసంగోపసారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య సర్వదా శంభుమోహిని ధరా ధనసుధా ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధువ కుసుమప్రియ బాలాలీలా వినోదిని సుమంగళి సుభకరి సురేశ్వాసిని సువాసిని అక్షర ప్రీత శోభనా శుద్ధమానస బిందుదర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక రసముద్ర సమారాధ్య త్రిపురా శివశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానగేయ స్వరూపిణి యోనిముద్ర త్రికంఠేశి త్రిగుణాంబ త్రికోణగ అనగా సాధిక వాంఛార్థప్రదాయిని అభ్యాస అభ్యాస కరుణామూర్తి అజ్ఞానజీవిక ఆపాల గోపవిద్య సర్వాంగ శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్తి లలితాంబికా. ఓం శ్రీ గోమత్యై నమః. ఓం శ్రీ గోమత్యై నమః. ఓం శ్రీ గోమత్యై నమః. ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళీస్ఫుర తారానాయక శేఖరాం స్మితమీమాదీనవక్షోరుకాం పాణిభ్యాం మణిపూరరత్నసకలం రక్తోత్పలం బిభ్రతి సౌమ్యాం రక్తరక్తరక్తచరణాం ధ్యాయే పరమాంబికాం.